వేరే సర్వే కంపెనీలు మీరు చూస్తూ ఉంటారు ఆబ్వియస్గా నా మీద ప్రెజర్ ఉంటుంది వాళ్ళ మీద ప్రెజర్ ఉంటుంది రకరకాల ఎఫెక్ట్స్ ఉంటాయి ఇప్పుడు మీరు చూడబోయే ఫైనల్ నెంబర్ కన్సాలిడేట్ నెంబరు చెప్పేదానికి ఎంతో వినయంతో అంటే పైకి ధైర్యంగా చెప్తున్న లోపల ఒక ఒక టైప్ ఆఫ్ వైబ్రేషన్ కానీ వణుకు నాకు భయం ఉంటుంది ఎందుకు భయం అంటే నేను చెప్పింది ఈస్ట్ అంటే వెస్ట్ వెళ్ళదు దాంట్లో డౌట్ లేదు సింగిల్ నెంబర్ చెప్దాం అనుకున్నప్పుడు ఆ నెంబరు ప్లస్ వన్ ప్లస్ టూ దగ్గరగా వస్తే బాగుంటుంది త్రీ ఫోర్లోనే బాగుంటుంది అని చెప్పి క్షుణ్ణంగా గడిచిన మీరు ఎలక్షన్స్ అయిపోయినా కానీ ముందు కానీ రెండు మూడు గంటలనే నిద్రపోతూ ఎక్కువ కాల్స్ రకరకాలకి మన ఇన్ఫర్మేషన్ కూడా తెచ్చుకుంటూ ఇంకా క్లోజ్ కండిషన్స్ కాబట్టి ఇరవై సంవత్సరాలుగా అబ్జర్వ్ చేస్తున్నటువంటి రాజకీయాలని వారీగా ఇంకేమైనా అబ్జర్వ్ చేస్తే క్లోజ్గా వేస్తున్న నెంబరు ఈ నెంబరు ఖచ్చితంగా ఫైనల్ రాష్ట్ర వ్యాప్తంగా చిరస్థాయిగా సర్వే కంపెనీ నిలబడాలన్న కోరికతో బలంగా ఈ బ్రాండ్ ఉండాలన్న కోరికతో సింగిల్ నెంబర్కి వెళ్ళాం ఇది సాహసించాలంటే పులి నోట్లో తలబెట్టినట్టే బయటకు తీయాలంటే కష్టం సో అంత జాగ్రత్తగా వేసిన నెంబరు ఫైనల్ నెంబర్ సార్ సో ఓవరాల్గా వైఎస్ఆర్సీపీ పోటీ చేస్తున్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజవర్గాల్లో సింగిల్ నెంబర్ చెప్పు కేకే అంటే పద్నాలుగు నియోజకవర్గాల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ గెలుచుకునే ఆస్కారం ఉంది ఈ పద్నాలుగు చోట్ల మాత్రమే వైఎస్ఆర్సీపీ గెలుచుకునే ఆస్కారం ఉంది అని క్లారిటీగా ఖచ్చితంగా చెప్తాం సార్ తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఏ నియోజకవర్గాల్లో గా మేము ఎక్కడ సానుభూతిగా ఉన్నాం ఎక్కడ పాజిటివ్గా వేసాం వైఎస్ఆర్సీపీకి ఎక్కడ ఖచ్చితంగా గెలుస్తుంది ఈ మొత్తం చెప్తాం సో ఓవరాల్గా నెంబర్స్ నోట్ చేసుకోండి నూట డెబ్బై నియోజకవర్గాల్లో కేకే అనేవాడు ఏం చెప్తున్నాడు కేకే సంస్థ నుంచి కేకే సర్వేస్ నుంచి ఏం చెప్తుందో వైఎస్ఆర్సీపీ మొత్తం పోటీ చేసినటువంటి నూట డెబ్బై ఐదు ఒక్క నియోజకవర్గం కూడా వేరే వాళ్ళకి ఇవ్వలేదు వేరే పార్టీతో పొత్తు లేదు సింగిల్గా వచ్చింది నూట డెబ్బై ఐదు నియోజకల్లో పద్నాలుగు చోట్ల వైఎస్ఆర్సీపీకి గెలిచేదానికి ఆస్కారం ఉందండి ఇకపోతే నెక్స్ట్ టైం సార్ టీడీపీ పోటీ చేసినటువంటి నూట నలభై నాలుగు నియోజకవర్గాల్లో మార్క్ మై ఓట్స్ ఎవరి సపోర్ట్ అవసరం లేకుండా గెలిచేంతవరకు కూటమి అవసరం ఖచ్చితంగా ఉంది కానీ గెలిచిన తర్వాత తను పార్టీలో ముందుకెళ్లేదానికి తను సంస్థని ముందుకు ఇంకా తీసుకెళ్లేదానికి ఆ సింహాసనం మీద అధిరోహించేదానికి నూట ముప్పై మూడు స్థానాలు ఖచ్చితంగా టీడీపీకి వచ్చేదానికి ఆస్కారం ఉంది సార్ ఎవరి సపోర్ట్ లేకుండా గవర్నమెంట్ ఫామ్ చేసేదానికి చంద్రబాబు నాయుడు గారికి టీడీపీకి ఖచ్చితంగా నూట ముప్పై మూడు స్థానాలు తగ్గకుండా వచ్చేదానికి వంద శాతం ఆస్కారం ఉంది మార్క్ మై వర్డ్స్ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి దేశ చరిత్ర మారుతుందో లేదో కానీ రాష్ట్ర చరిత్ర రాష్ట్ర భవిష్యత్తు వేరే పార్టీ చేతుల్లో ప్రజలు ఎక్కువ మంది పెడుతున్నారు వాళ్ళని నమ్మి ముందుకు తీసుకెళ్తున్నారు ఖచ్చితంగా నూట నలభై నాలుగు పోటీ చేసిన దగ్గర నూట ము ముప్పై మూడు చోట్ల గెలిచేదానికి ఆస్కారం ఉంది నెక్స్ట్ సార్ మరి జనసేన పరిస్థితి ఏంటి నాట్ వన్ సెవెంటీ ఫైవ్ నాట్ వన్ సెవెంటీ ఫైవ్ ని ట్వంటీ వన్ అని సీరియస్గా తీసుకున్నారు సార్ జన సైనికులు ట్వంటీ వన్ అని ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాల్లో ఇరవై ఒక్క స్థానాలు గెలిచి చూపిస్తామని తొడ కొట్టి మీసాలు తిప్పి చెప్తున్నారు గట్టిగా జన సైనికులు ఇరవై ఒక్క స్థానాల్లో ట్వంటీ వన్ అని అంటే దీన్ని బట్టి మీకు ఏమర్థం అవుతుంది టోటల్గా నెక్స్ట్ నెంబర్ సార్ అంటే బీజేపీ పోటీ చేసిన పది స్థానాలు ఏడు స్థానాలు కైవసం చేసుకుంటుంది అంటే పద్నాలుగు చోట్ల ఒక్క నిమిషం సార్ ఒకసారి వెనక్కి వెళ్ళండి జనసేన ప్లే చేసి సార్ ఒకసారి జనసేన ప్లే చేసి బ్యాక్ అంటే పద్నాలుగు చోట్ల వైఎస్ఆర్సీపీ గెలుచుకుంటే పద్నాలుగు చోట్ల వైఎస్ఆర్సీపీ గెలుచుకుంటే ఇరవై ఒక్క చోట్ల జనసేన గెలుచుకునేదానికి ఆస్కారం ఉంది అంటే ప్రధాన ప్రతిపక్షం నేనే అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్షం కోలిపోతుంది వైఎస్ఆర్సీపీ ఇక మీదట నెక్స్ట్ గవర్నమెంట్లో అంటే వాళ్ళ కూటమిలో ఉండొచ్చు కానీ టెక్నికల్గా ప్రధాన ప్రతిపక్షం నేనే అని జనసేన ముందుకు వస్తుంది అంటే పద్దెనిమిది సీట్లు అంటే ఎవరికైనా తెలియని వాళ్ళకి చెప్తాం సార్ పద్దెనిమిది సీట్లు దాటితే వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఇస్తారు సో ప్రతిపక్ష హోదా వైఎస్ఆర్సీపీ కోల్పోతుంది ఖచ్చితంగా జనసేన ప్రతిపక్ష హోదాలో తీసుకొని ఇరవై ఒక్కటి ఇరవై ఒకటి స్థానాలు పోటీ చేసింది మేము గెలవగలమని ఖచ్చితంగా క్లారిటీగా ముందు గెలుగుతున్నారు ఇక మీదట ప్రజా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్షం జనసేననే మార్క్ మై వర్డ్స్ నెక్స్ట్ నెక్స్ట్ సార్ సో ఇప్పుడు ఏపీ పార్లమెంట్ సీట్లో ఇరవై ఐదు సీట్లు పోటీ చేసిందండి మార్క్ మై వర్డ్స్ మీరు రేపు పొద్దున్న రిజల్ట్స్ వచ్చాక కూడా చూడండి రిజల్ట్స్ వచ్చాక చూడండి ఒకటి ఏమన్నా తప్పైనా పర్లేదు ఒకటేమో తప్పైనా పర్లేదు రిజల్ట్స్ వచ్చాక చూడండి అంటే ఒక్కొక్క పార్లమెంట్కి మీకు ఏడు నియోజకవర్గాలు ఉంటాయి ఏడు నియోజకవర్గాలు తీసుకోండి ఏడు నియోజకవర్గాలు లేదు ఒకటి ఒకటి తప్పైనా పర్లేదు ఐ యాక్సెప్ట్ ఏడు నియోజకవర్గాల్లో ఏ ఒక్క పార్లమెంట్లో నాలుగు నియోజకవర్గాలు వైఎస్ఆర్సీపీ గెలిచిన నియోజకవర్గాలు మీకు ఉండవు మొత్తం పార్లమెంట్లో ఇరవై ఐదు పార్లమెంట్లు తీసుకోండి ఎట్ సజిమ్ నేను ఒక దాంట్లో రాంగ్ వచ్చు ఆప్షన్ తీసుకుంటున్నాను బట్ ఇరవై ఐదు కాన్ఫిడెంట్గా ఎందుకు అంటే ఏ ఒక్క పార్లమెంట్లో కూడా నాలుగు నియోజకవర్గాలు అంటే అవుట్ ఆఫ్ సెవెన్ నాలుగు నియోజకవర్గాలు మేము గెలుస్తాము మేము ఖచ్చితంగా గెలుస్తామని రిజల్ట్స్ మీరు వేసుకొని చూడండి అప్పుడు కేకే మీద కామెంట్ చేయడానికి కేకే మీద గురి పెట్టేదానికి కేకే పోయడానికి చెప్పేదానికి మీరు ఆలోచించవచ్చు నెక్స్ట్ సార్ కోటమి మొత్తం పోటీ చేస్తున్నటువంటి నియోజర్గాలు పార్లమెంట్ నియోజకవర్గాలు ఇరవై అయితే ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంటు సీట్లు అటు పదిహేడు సీట్లు కోట టీడీపీ గెలుచుకుంటే రెండు చోట్ల పోటీ చేసేది రెండు చోట్ల మేము జగన్ జనసేన గెలుచుకుంటే పోటీ చేస్తున్నటువంటి మిగతా ఆరు నియోజకవర్గాల్లో బీజేపీ గెలిచిన దానికి ఉన్న అవకాశం వంద శాతం ఉందండి మార్క్ మై ఓట్స్ ఇరవై ఐదు పార్లమెంట్లతో ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కూటమి చేతుల్లో కంప్లీట్గా పెట్టగలిగారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు దీంట్లో ఒక నియోజకం పోయినా ఖచ్చితంగా క్లారిటీగా చెప్పే కలిగింది ఏంటంటే మీకు ఏడు నియోజర్గాల్లో ఏ నాలుగు నియోజకలు గెలిచినా దాటిన పార్లమెంటు ఒక్కటి కూడా కనపడదు కేకే ముందుకు ఒక మాట వస్తే వెనక్కి తీసుకునేది అంటూ ఉండదు అందుకే క్లారిటీగా క్రిస్టల్ క్లియర్గా చెప్తున్నాం దీంట్లో అటు ఇటు స్లైడ్ తీసుకునే లేదు మనం పని మనం చేసుకుంటూ పోతుండే నెక్స్ట్ స్లైడ్ సార్ వైఎస్ఆర్సిపి ఖచ్చితంగా మీకు చెప్పినటువంటి పద్నాలుగు సీట్లు ఏంటి మరి ఇంకో ఏంటి ఇది ఆరు ప్లస్ ఎనిమిది వేసేది ఏంటంటే మేము ఎంతో ఆలోచించి ఖచ్చితంగా గెలిచే సీట్లని లెక్కేస్తే ఒక ఈ ఆరు చోట్ల వచ్చింది సార్ ఆరు చోట్ల ఖచ్చితంగా గెలిచేదానికి ఆస్కారం ఉందని వచ్చింది అంటే మీరు ఒకసారి పాస్ పెట్టగలిగితే మొత్తం వచ్చాక పాస్ పెట్టండి సార్ టఫ్ఐట్స్ వచ్చాక పాస్ పెట్టండి పాస్ సో ఖచ్చితంగా ఇది చూడండి సార్ మీకు మీకు ఎలా వేస్తాను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం ఓవరాల్గా ఒక ఇరవై రెండు నియోజకవర్గ ఇరవై మూడు నియోజకవర్గాలకు వచ్చాయి దాంట్లో డివైడ్ చేస్తే ఖచ్చితంగా క్లారిటీగా ఈ ఆరు సీట్లు కన్ఫామ్ కన్ అంటే కన్ఫామ్గా కనబడ్డాయి మాకు ఎర్రగొండపాలెం పొంగనూరు బద్వేలు పులివెందుల ఆదోని ఆలూరు ఇవి కన్ఫామ్ సీట్లుగా కనబడ్డాయి అంటే ఖచ్చితంగా క్లారిటీగా ఇక్కడ క్లిస్టల్ క్లియర్గా కనబడుతుంది అనమాట అదే టఫ్ ఫైట్లకు వస్తే అంటే చాలా ఇప్పుడు ఇక్కడ పదకొండు మండలాలు ఉంటాయి పదకొండు మంది పోటీ చేస్తున్నారు చాలా కష్టంగా ఉంటుంది అక్కడి నుంచి సర్వే చేయడం కానీ డేటా తెచ్చుకోవడం కానీ ఓవరాల్గా ఇండిపెండెంట్ క్యాంటీలు కూడా గూడెం గూడెం వారేస్తారు సో అలాగే తుని మనకు చాలా టఫ్ ఫైట్ ఇవ్వగలిగారు ఆత్మకూరు సర్వేపల్ ఈ వందో నాకు కొంత డౌట్లు ఉన్నప్పటికీ కూడా స్టిల్ నేను ఫేవరింగ్ టు వైఎస్ఆర్సీపీ వేస్తూ లెట్స్ సర్వేపల్ కూడా వచ్చేసింది ఆత్మకూరు కూడా వచ్చేసింది అట్లాగే చంద్రగిరి బాగా ఈ వందో ఆయన టఫ్ ఫైట్ ఇచ్చాక చంద్రగిరి కూడా గెలిచారు సో ఈ టఫ్ ఫైట్లన్నీ నేను సహకరించి సానుకూలతతో మొత్తం సీట్లు కూడా వైఎస్ఆర్సీపీ గెలుచుకునే దానికి ఆస్కారం ఉందని బాగా క్షుణ్ణంగా ఆలోచించి వేస్తే పద్నాలుగు సీట్లు వచ్చేయండి మీకు క్రిస్టల్ కిరిగా మేము ఏ నియోజకవర్గాలు ఏమే ఎలా ఉన్నాయో ఓపెన్గా డిస్కస్ చేసి చెప్తున్నాం ఓవరాల్గా పద్నాలుగు నియోజకవర్లు వైఎస్ఆర్సీపీ గెలిచే నియోజకర్గాలు సార్ నెక్స్ట్ సార్ మరి టీడీపీ గెలుచుకునే నూట ముప్పై మూడు స్థానాలు ఇక్కడ చదవాలంటే ఖచ్చితంగా నాకు రేపు మార్నింగ్ అయిపోద్ది సార్ మీకు ఆబ్వియస్గా కంప్లీట్గా ప్రెస్ రిలీజ్ చేస్తాం చెప్తాం సో ఓవరాల్గా నూట ముప్పై మూడు నియోజకలు బ్యాలన్స్ నియోజకవర్గం క్లిస్టల్ క్లియర్గా చెప్తాం నెక్స్ట్ సార్ అలాగే జనసేన చెప్పాల్సిన అవసరం లేదు పోటీ చేసిన ప్రతి ఒక్క నియోజవర్గంలో ఇరవై ఒక్క పోట్ల పోటీ చేసిన చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది రైల్వే కోర్టులో గెలవదు లేకపోతే ఇంకో దగ్గర ఎక్కడైనా కలవదు పాలకొండలో ఎవరో ఒకటి వేస్తారు ఎస్టీ నియోజకవర్గం కదా పాలకొండ పాలకొండైనా లేకపోతే ఇంకోటైనా ఇంకోటి దగ్గర అయినా అది ఎక్కడైనా సరే కన్ఫర్మ్ కన్ఫామ్గా నియోజకవర్గం అందరికీ తెలుసు ఇరవై ఒక్క చోట్ల పోటీ చేసిన నియోజకవర్గాలు అది నెల్లిమర్ల కావచ్చు పాలకొండ కావచ్చు విశాఖపట్నం సౌత్ కావచ్చు అనకాపల్లి కావచ్చు పెందుర్తి కావచ్చు ఎలమంచి కాల్లు కావచ్చు పిఠాపురం కావచ్చు కాకినాడ రోజులు కావచ్చు రాజానగరం కావచ్చు నిడదవలు కావచ్చు రాజులు కావచ్చు గనవరం కావచ్చు భీమవరం కావచ్చు నసపురం కావచ్చు తాడేపల్లిగూడెం కావచ్చు ఒంగూరు కావచ్చు పోలవరం కావచ్చు అవలిగడ్డ కావచ్చు తినాలి కావచ్చు తిరుపతి కావచ్చు కోడూరు కావచ్చు ఏదైనా సరే మేము పోటీ చేసిన దగ్గర వై నాట్ వన్ సెవెన్ వాళ్ళు తీసుకొని ఒక్క చోట్ల గెలవగలిగారు ఖచ్చితంగా ఇరవై ఒక్క చోట్ల గెలిచేదానికి నూటికి నూరు శాతం జనసేనకి ఆస్కారం ఉంది నెక్స్ట్ బీజేపీ కంటెస్ట్ చేసినటువంటి పది నియోజకవర్గాల్లో హెచ్చర్ల విశాఖపట్నం నార్త్ అన అనపర్తి కైకలూరు కైకలూరు లాస్ట్ మోయింట్లో చేరు గెలవలేరు అనుకున్నారండి చాలా మంది విజయవాడ వెస్ట్ జమ్మల మడుగు ధర్మవరం ధర్మవరం చాలా టఫ్ అయిట్ ఇవ్వగలిగారు కానీ చివరికి ధర్మవరం కూడా కైవసం చేసుకునేదానికి నూటికి నూరు శాతం ఆస్కారం ఉంది అవుట్ ఆఫ్ టెన్ అవుట్ ఆఫ్ టెన్ ఏడు సీట్లు లాస్ట్ మూమెంట్లో జాయిన్ అయినప్పటికీ కూడా కూటమి బలం జోడించడంతో యాడ్ అవడంతో ఖచ్చితంగా అవుట్ ఆఫ్ టెన్ ఏడు నియోజకవర్గాలు గెలుచుకునేదానికి ఆస్కారం ఉంది మార్క్ మై వర్డ్స్ థ్యాంక్ యూ సార్ నెక్స్ట్ ఇప్పుడు మీకు ఓవరాల్గా కులాల వారీగా ఓట్ల పర్సెంట్ అంటే మన దుస్థితి ఏంటంటే దుస్థితి అని ఎందుకంటే స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఏళ్ళ తర్వాత ఈ కులం వాళ్ళు ఇట్లా ఓట్లేస్తున్నారు ఈ కులం దీనికి వేస్తున్నారని డిస్కస్ చేసుకునే పరిస్థితులు అది దారుణ దారుణ విషయం బట్ ఈ కంపెనీ నడుపుతున్న వ్యవస్థకి హెడ్గా నేను డిస్కస్ చేయక తప్పకుండా ఐఎమ్ సారీ టు డిస్కస్ బట్ డిస్కస్ చేయాల్సి వస్తుంది ఎస్సీలో ఎనభై శాతం మంది వైఎస్ఆర్సీపీకే ఉన్నారండి ఇరవై శాతం కూటం వైపు మళ్ళీ లేరని మాకు అర్థమవుతుంది అలాగే ఎస్టీ నియోజకవర్గాల్లో డెబ్బై శాతం మంది వైఎస్ఆర్సీపీకి ఉన్నారు ముప్పై శాతం మంది అంటున్నారు ముస్లిమ్స్లో డెబ్బై శాతం మంది వైఎస్ఆర్సీపీకి ఇస్తే ముప్పై శాతం మంది స్టిల్ బీజేపీ కలిస్తే ఎవరు ఓట్లేరు అంటుంటారు కదండి బట్ స్టిల్ మనకు లోకల్గా కనెక్టెడ్గా ఉంటారు ఆ లోకల్ ప్రజలతో అంటే అలా షాప్ ఓపెన్ చేస్తున్నాం తోడ మంచి మంచి రోజు చూసి చెప్పు అంటారు అండి లోకల్గా ఉన్నటువంటి సమీకరణాలతో కనెక్ట్ అవుతారు కాబట్టి పార్టీల సంబంధం లేదు ప్లస్ బీజేపీకి అగెనేస్ట్ సపోర్ట్ ఉన్న పార్టీ లేదు అందరూ బీజేపీకి సపోర్టే సో

వైఎస్ఆర్సిపికి ఉంటే నైంటీ పర్సెంట్ అంటే కాపుకి నేస్తాం లేకపోతే ఇంకోటి ఏ పథకాలు ఇచ్చినా మేము మొబ్బు లేదు కేవలం జనసేన పవన్ కళ్యాణ్ ఎటు ట్రావెల్ అయితే మేము అటు ట్రావెల్ అవుతాం తొంభై శాతం కూటమి వైపు మొగ్గు చూపారు అలాగే కమ్మ కులస్తులు పది శాతం వైఎస్సార్సీపీకి ఉంటే తొంభై శాతం ఇంకా కూటమి కోటమి వైపు అన్నారు ఇంకా ఎక్కువగా ఉండొచ్చు బట్ రౌండ్ ఫిగర్ ఒక దగ్గర ఆగాలి కాబట్టి నైంటీ పర్సెంట్ వేశాం అలాగే బీసీ ఎక్కువ మంది డిస్కస్ చేసింది ఏంటంటే మాకు ఈ కులాలన్నీ ఐడియా ఉన్నాయండి ఈ కులం వాళ్ళకి వేస్తే ఈ కుల బీసీలు ఎట్టున్నారు బీసీలు ఎట్టున్నారు బీసీలు ఎట్టున్నారు అది బీసీ అనేది ఒక కులం ఒక గ్రూప్ కాదండి ఒక గ్రూప్గా వచ్చే ఆలోచన ఆలోచన ఎటువైపు సరళ ఉంటే అటువైపు మొగ్గు చూపేదానికి ఉంటుంది చాలా తక్కువ తక్కువ నెంబర్లు వేసాం బట్ స్టిల్ రౌండ్ ఫిగర్గా మీకు అర్థం చేసుకునేదానికి బీసీలు నలభై శాతం వైఎస్ఆర్సీపీకి ఇస్తే మెజారిటీ శాతం మోర్ దాన్ సిక్స్టీ పర్సెంట్ మోర్ దాన్ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ కావచ్చు సో మెజారిటీ శాతం అరవై శాతం ఓవరాల్గా కోటం వైపే మొగ్గు చూపారు అంటే ఫ్లో ఎలా ఉంటుందో అలా ఆ వైపే మొగ్గు చూపారు లాస్ట్ టైం బీసీలు అధిక శాతం ఆర్ సిపిలేశారు ఈసారి అధిక శాతం కూటం వైపు మొగ్గు చెప్పారు అలాగే రెడ్డిస్ లో అంటే ఏదండి ఇక్కడ టెన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ రావాలి ఇక్కడ టెన్ పర్సెంట్ రావాలంటే రెడ్డీస్ లో ఒక ట్వంటీ పర్సెంట్ సారీ మీకు ఈ లైన్ ఏదండి అర్థం కావట్లేదు సరే తప్పబడింది సరే రివర్స్ పడింది సో రివర్స్గా ఉంది సో రెడ్డీస్ అధిక శాతం ఆబ్వియస్గా వైఎస్ఆర్సీపీ ఉన్నారు కోటం వైపు ఒక ట్వంటీ పర్సెంట్ అలా ఉండొచ్చండి వైశ్యాసు ట్వంటీ పర్సెంట్ ఇలా ఉంటే ఎయిటీ పర్సెంట్ అలా ఉన్నారు కోటమికి అలాగే బ్రాహ్మణ టెన్ పర్సెంట్ వైఎస్ఆర్సీపీకి ఉంటే నైంటీ పర్సెంట్ ఉన్నారు ఓవరాల్గా ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి సార్ ఈ ఓట్ బ్యాంకింగ్ గుర్తుపెట్టుకోండి ఓవరాల్గా థర్టీ ఎయిట్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ అంటే ఆల్మోస్ట్ అరౌండ్ నలభై శాతం రౌండ్ ఫిగర్లు వేస్తుంది మన చిన్న చిన్న ఎందుకు గుర్తుపెట్టుకోరు ఓవరాల్గా నలభై శాతం ప్రజలు వైఎస్ఆర్సీపీకి ఉంటే అరవై శాతం ప్రజలు కోటం వైపు మొగ్గు చెప్పారు అంటే డిఫరెన్స్ మీకు పదిహేను నుంచి ఇరవై శాతానికి వెళ్ళిపోతుంది కాబట్టి మొత్తం దాంట్లో ఇంత డిఫరెన్స్ వస్తుంది లాస్ట్ టైం పది పర్సెంట్ ఉంటే ఒక రకంగా వస్తుంది ఇరవై పర్సెంట్కి వెళ్తే ఇంకో రకంగా వస్తాయి సో డిఫరెన్స్ ఏంటంటే స్టిల్ ది ఆర్ విత్ వైఎస్ఆర్సీపీ ఆ పీపుల్ పది ముప్పై ఐదు పర్సెంట్ మొత్తం కూటమి కట్టేసింది కదా మొత్తం క్లీన్ స్వీప్ చేసేం కదా అని కాదు స్టిల్ అరౌండ్ ఫార్టీ పర్సెంట్ ఆర్ పీపుల్ మోర్ అరౌండ్ థర్టీ ఫైవ్ కావచ్చు ఫార్టీ కావచ్చు మధ్యలో ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ఖచ్చితంగా ఆబ్వియస్గా వైఎస్ఆర్ సపోర్ట్ చేస్తున్నారు ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ కోటం వైపు మమ్మల్ని సో పర్సెంటేజ్ ఓట్ బ్యాంకింగ్లో ఇంత డిఫరెన్స్ వచ్చేసరికి హ్యూజ్ డిఫరెన్స్ వచ్చేసరికి మీకు రిజల్ట్స్ అంత వస్తున్నాయి కానీ ఒక సైడ్ క్లీన్ స్విప్ చేసింది తుడిచిపెట్టుకోపోయింది ఈసారి మన రాజ్యమే మనం కూడా ఇష్టం వచ్చినట్టు చేద్దామంటే రేపు ఇదే పర్సెంటేజ్ ఇటు పడుతుంది అడ్డపడుద్దు అంతే తేడా ఎస్ నెక్స్ట్ నెక్స్ట్ సార్ సో మొత్తం పోలైన ఓట్లు మూడు కోట్ల ముప్పై మూడు లక్షల నలభై వేల ఐదు వందల అరవై ఓట్లు పోలైనాయి సార్ మొత్తం పోలైన ఓట్లు ఉరామరిగా మనకు మూడు కోట్ల ముప్పై మూడు లక్షల నలభై వేల ఐదు వందల అరవై ఓట్లు పోలైనాయి సో దీన్ని మీకు దాకా వేసిన పర్సంటేజ్ చూసుకుంటే ఒక కోటి తొంభై నాలుగు లక్షల నాలుగు వేల రెండు వందల ఆరు మంది ఒక కోటి తొంభై నాలుగు లక్షల మంది అలాగే ముప్పై ఎనిమిది శాతం మీకు వైఎస్ఆర్సీపీ వేసుకుంటే ఒక కోటి ఇరవై తొమ్మిది లక్షల ముప్పై ఆరు వేల నూట ముప్పై ఏడు అంటే దాదాపుగా ఇద్దరి మధ్య తేడా అరవై లక్షలకి వెళ్ళిందండి అరవై లక్షల ప్రజలు ఇటు కాదని ఇటు వేశారు కాబట్టి అంత హ్యూజ్ డిఫరెన్స్ కనపడింది లాస్ట్ టైం డిఫరెన్స్ అరౌండ్ ముప్పై లక్షలు అనుకుందాం అనుకోండి ఇప్పుడు ఎక్స్ట్రాగా ఇంకో ముప్పై లక్షలు వచ్చింది అంటే అరవై లక్షల మంది ప్రజలు ఇటు వేశారు కాబట్టి ఇంత పర్సంటేజ్ ఆఫ్ డిఫరెన్స్ ఇంత హోల్ మొత్తం మీద హ్యూజ్ డిఫరెన్స్ కనపడుతుంది మీకు సో దాని యొక్క ఫలితాలే జనసేన ఈ పోటీ చేసిన ఇరవై ఒక్క సీట్లో గెలవడం అలాగే టీడీపీ పోటీ చేసిన దాంట్లో నూట ముప్పై మూడు సీట్లు గెలవడం అలాగే బీజేపీ కంటెస్ట్ చేసినటువంటి పది సీట్లు ఏడు సీట్లు గెలవడం అలాగే చివరికి సిట్టింగ్ గవర్నమెంట్ నూట యాభై ఒక్క సీట్లు ఉంటే పోతే యాభై గెలవ యాభై పోతే వంద గెలవా ఇలా ఉండదండి అంటే ప్రతి నియోజకవర్గంలో వేసేవాడు నా నియోజకవర్గం మొత్తం నియోజకవర్గాలు ఓడించాలని ఓటీడు వాళ్ళకున్న పర్స్పెక్ట్లో ఆ నియోజకం మీద ఉన్న సమస్యలు అతను ఫీల్ అయ్యే దాని మీద వస్తారు కానీ అలా ఎక్కువ మంది ఫీల్ అయితే అన్ని అన్ని నియోజకవర్గాలు అదే ఎఫెక్ట్ కనబడుతుంటది అది పద్నాలుగు కావచ్చు పదిహేను కావచ్చు ఇరవై కావచ్చు సో మనం ఇంత పదంగా కాన్ఫిడెంట్గా చెప్పేదానికి ఎంత అంచనా వేసి ఒక నెంబర్ సింగిల్ నెంబర్ మీ ముందు ప్రజెంట్ చేసేదానికి ఒకసారి ఊహించుకోండి మీరు థ్యాంక్ యూ సార్ నెక్స్ట్ యా సో ఓవరాల్గా ఆ ఒక స్లైడ్ ఏంటి సార్ ఓవరాల్గా లాస్ట్ ఫైనల్ నెంబరు టీడీపీకి బీజేపీకి జనసేనలో ఓవరాల్ ఫైనల్ నెంబర్ ఆ స్లైడ్ వేయండి ఇది కాదు సార్ ఇదిగా దీని ముందు అటు ఇలా ఫైనల్గా వచ్చిన నెంబరు ఇదిగా సార్ ముందు నెంబరు ముందు దీని ముందు సార్ ముందు సో ఘంటా పదంగా చెప్తుంది ఏంటంటే ఓవరాల్గా అసెంబ్లీలో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఎటువంటి కనీ విని ఎరుగని డిఫరెన్స్ ఓట్ బ్యాంకింగ్ తో కూటమి గెలుపొందుతుంది అందులో ప్రధానంగా టీడీపీ